బులెటిన్లో breaking news చూస్తున్నాం. పాకిస్తాన్ ఎస్ ఫోర్ హండ్రెడ్ చావు దెబ్బ కొట్టింది. ఇండియా సరిహద్దుల్లోని పదిహేను ప్రాంతాల్లో మిసైల్ డ్రోన్లతో దాడి చేయాలని పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలను తిప్పికొట్టింది S four hundred. Missile drone attacks ను సమర్థవంతంగా గుర్తించింది. ఇజ్రాయెల్ కు చెందిన హారోప్ డ్రోన్లతో Pakistan air defence system H Q nine తుక్కు తుక్కు చేసింది. లాహోర్, సియాల్కోట్ వరకు వెళ్లిన భారత డ్రోన్లు చైనా తయారు చేసిన హెచ్క్యూ నైన్ డిఫెన్స్ సిస్టమ్ను సర్వనాశనం చేశాయి. పాక్ ప్రయోగించిన క్షిపణులు డ్రోన్లకు చెక్ పెట్టాయి. లాహోర్తో పాటు తొమ్మిది పాకిస్తాన్ నగరాల్లో ఇండియన్ ఆర్మీ డ్రోన్లతో అటాక్ చేసింది. ఇజ్రాయెల్ అందించిన హోరోప్ డ్రోన్లు పాకిస్తాన్ నగరాలపై వీర విహారం చేశాయి. ఇజ్రాయెల్ డ్రోన్ల దెబ్బకు పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎందుకు పనికి రాకుండా పోయింది. కరాచీ, రావల్పిండి స్టేడియం, చోహార్, గుజ్రాన్వాలా, చాక్వల్, భవాల్పూర్, మియానో అటాక్ నగరాలపైన భారత డ్రోన్లు విరుచుకుపడ్డాయి. లాహోర్ పేలుళ్లతో దద్దరిల్లిపోయింది. ఇండియాలోని అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తలా, జలంధర్, అధాంపూర్, బరిండా, చండీగఢ్తో పాటు నాల్, ఫలోడి, భుజ్ ప్రాంతాల్లో అటాక్ చేసేందుకు పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలను ఎస్ ఫోర్ హండ్రెడ్ భగ్నం చేసింది. S four hundred Sudarshan Chakra air defence system దెబ్బకు పాక్ మిసైళ్లు ఎందుకు పనికి రాకుండా పోయాయి. ఆరు వందల కిలోమీటర్ల రేంజ్ లో ఫైటర్ జెట్స్, బాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లను నిర్వీర్యం చేసే సామర్థ్యం ఎస్ ఫోర్ హండ్రెడ్ కు ఉంది. దీని ముందు పాక్ ఉపయోగిస్తున్న చైనాకు చెందిన హెచ్క్యూ నైన్ రక్షణ వ్యవస్థలు అటర్ ఫ్లాప్ అయ్యాయి. పాకిస్తాన్ నట్టింటికి వెళ్లి కుప్పకూల్చింది భారత్. సో పాకిస్తాన్ను ఎస్ ఫోర్ హండ్రెడ్ చావు దెబ్బ కొట్టింది. ఇండియా సరిహద్దుల్లో ఉన్న పదిహేను ప్రాంతాల్లో ఈ మిసైల్ డ్రోన్లతో దాడి చేయాలని పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలను తిప్పికొట్టింది S four hundred. Missile drone attacks ను సమర్థవంతంగా అది ఐడెంటిఫై చేసింది. ఇజ్రాయెల్కు చెందిన ఈ హారోప్ డ్రోన్లతో Pakistan air defence system H Q nine తుక్కు తుక్కు చేసేసింది. లాహోర్, సియాల్కోట్ వరకు వెళ్లిన ఈ భారత డ్రోన్లు చైనా తయారు చేసిన హెచ్క్యూ నైన్ డిఫెన్స్ సిస్టమ్ను సర్వనాశనం చేశాయి. అయితే పాక్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లకు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ చెక్ పెట్టింది. అయితే లాహోర్తో పాటు తొమ్మిది పాకిస్తాన్ నగరాల్లో ఇండియన్ ఆర్మీ డ్రోన్లతో అటాక్ చేసింది. ఇజ్రాయెల్ అందించిన హోరోప్ డ్రోన్లు పాకిస్తాన్ నగరాలపైన విరుచుకుపడ్డాయి. ఇజ్రాయెల్ డ్రోన్ల దెబ్బకు పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎందుకు పనికి రాకుండా పోయింది. అటు కరాచీ, రావల్పిండి స్టేడియం, చోహార్, గుజ్రాన్వాలా, చాక్వాల్, భవాల్పూర్, మియానో, అటోక్ నగరాలపైన భారత డ్రోన్లు విరుచుకుపడ్డాయి. లాహోర్ అనేది మొత్తం పేలుళ్లతో దద్దరిల్లిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా ఇండియాలో ఉన్న అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపుర్తలా, జలంధర్, అదాంపూర్, బరిండా, చండీగఢ్తో పాటు నాల్, ఫలోడి, భుజ్ ప్రాంతాల్లో అటాక్ చేసేందుకు పాక్ చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటిని భగ్నం చేసేసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక సుదర్శన చక్రంలాగా పనిచేసింది. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దెబ్బకు మొత్తం పాక్ మిసైళ్లు అన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయిన సిచ్యువేషన్ ఉంది. ఆరు వందల కిలోమీటర్ల రేంజ్లో ఫైటర్ జెట్స్, బాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లను నిర్వీర్యం చేసే సామర్థ్యం ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కు ఉంది. దీని ముందు పాక్ ఉపయోగిస్తున్న చైనాకు చెందిన హెచ్క్యూ నైన్ రక్షణ వ్యవస్థలు కంప్లీట్గా అట్టర్ ఫ్లాప్ అయిపోయాయని చెప్పొచ్చు. పాకిస్తాన్ నట్టింటికి వెళ్లి మరి భారత్ వీటన్నిటినీ కూడా కుప్పకూల్చేసింది.